Hi hello viewers, welcome to Aakasham Andhra news. Nara Chandrababu Naidu గారి కాన్వే ఆపారంట. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. కాన్వే ఆపిన చంద్రబాబు రోడ్డు పక్కన మహిళను గమనించి ఆసక్తికర సీన్. ఏమైందంటే, చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారంట. వెళ్తున్న క్రమంలో ఒక లేడీ పడుతున్న ఇబ్బందిని చూసి తన కాన్వాయ్ ఆపి దిగారంట. అసలు ఏంటో చూద్దాం మనం కూడా. ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి ప్రజల పట్ల సహృదయత చాటుకున్నారు. ఉండవల్లి నివాసం నుంచి సచివాలయానికి వెళ్తుండగా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన ప్రజలను చూసి రోడ్డుపై కాన్వాయ్ ఆపారు. ఉండవల్లి నివాసం నుంచి సచివాలయానికి వెళ్తున్న సమయంలో ఆయన గురించి సమస్యలు చెప్పుకోవడానికి కొంతమంది ఎవరైతే ప్రజలు వచ్చారో అది గుర్తించిన ఆయన దిగి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకున్నారంట. నక్సల్ చేతిలో హతమైన అరకు మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ కుటుంబ సభ్యులు సీఎం చంద్రబాబును కలిశారు. సివేరి సోమ మాజీ ఎమ్మెల్యే అంట, వాళ్ళ సభ్యులు కలిశారంట. ఈ సందర్భంగా సోమ భార్య ఇచ్చావతి యోగక్షేమాలను సీఎం అడిగి తెలుసుకున్నారు. సోమ కుమారుడి చదువు బాధ్యతను తాను తీసుకుంటానని చంద్రబాబు హామీ ఇచ్చారు. మరికొందరు వ్యక్తులు సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వగా పరిష్కరిస్తామని సీఎం భరోసా ఇచ్చారంట. ఇదిగోండి, ఈ సోమ భార్య మాజీ ఎమ్మెల్యే, ఆయన నక్సలైట్ చేతిలో చనిపోయారంట. సో ఆయన కారు దిగి ఆపి ఆవిడ యోగక్షేమాలు అడిగి తెలుసుకుని నెక్స్ట్ వాళ్ళ పిల్లలకు కావాల్సింది కూడా మొత్తం ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటారని వాళ్ళ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారంట. ప్రజానాయకుడు ప్రజల తరపున ప్రజల కోసం ప్రజలకి సపోర్ట్ గా ఎలా ఉండాలో నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి తన మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు, దిగారు. ఉండవల్లి నుంచి సచివాలయానికి వెళ్తున్న సమయంలో ఈయనను కలవడానికి వచ్చారంట. సో అక్కడ దిగి అడిగి తెలుసుకున్నారంట. చూడండి, అధికారంలోకి వచ్చిన తక్కువ సమయంలోనే ఈయన ఎంతో అంటే ఎంతో జనాన్ని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, సేవ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ప్రజల కోసం ఉంటున్నారు, ప్రజల్లో ఉంటూ ప్రజా సేవకుంటూ చేసుకుంటూ ప్రజానాయకుడు అనిపించుకున్నారు మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇదే అంటే చంద్రబాబు కాన్వాయ్ ఆపి మరి అని. ఇతను మాజీ ఎమ్మెల్యే సివేరి సోమ కుటుంబ సభ్యుడు. సివేరి సోమ కుటుంబం అంటే సివేరి సోమ అంటే ఆయన మాజీ ఎమ్మెల్యే. వాళ్ళ కుటుంబం వచ్చి వాళ్ళు కలిసారంట. సో యోగక్షేమాలు అడిగి తెలుసుకుని వాళ్ళ కుటుంబంగా అండగా నిలబడ్డారంట. చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే చేస్తారో చేస్తారో చెప్తారు, ఇదైతే గ్యారంటీ. చూసారా ఎలా చేశారో? ఏ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఇలాంటి పనులు చేశాడా? సన్నాసికి సన్యాసికి ఉన్నంత తేడా ఉంది, నెక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు హ్యాట్స్ ఆఫ్ అండి. ఇలానే మీరు ఇంకా ఎంతో అంటే ఎంతో చేసుకుంటూ వెళ్ళండి, ప్రజా సమస్యలు తీర్చండి. నిజంగా ప్రజానాయకుడు అంటే చరిత్రలో నిలిచిపోయే వ్యక్తిగా మీరు ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇన్ని పనులు చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.